Hello guys, welcome back to our channel. ఈరోజు మనం capsicum curry చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సింది కొంచెం పెద్ద సైజు 2 క్యాప్సికమ్, 3 క్యారెట్లు మీడియం సైజు అండ్ 2 మీడియం సైజు ఉల్లిపాయలు. వీటన్నిటిని సన్నగా చాప్ చేసుకొని చూడండి నేను ఎంత చిన్నగా క్యూబ్స్లా కట్ చేసుకున్నానో ఈ క్యాప్సికమ్ని. అండ్ అలానే క్యారెట్ని కూడా కట్ చేసుకున్నా. ఇవి ఎలా కట్ చేసుకున్నానంటే క్యారెట్ పీల్ చేసేసి దానికి సర్కిల్ లాగా కట్ చేసేసి మనకి ఎంత విడ్త్ కావాలో అంత కట్ చేసి నేను కట్టర్లో పెట్టి కట్ చేసేసాను. నా దగ్గర కట్టర్ ఉంది. సో ఇలా కట్ అయిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి 4 to 5 tablespoons oil వేసేయాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత అండ్ పోపు దినుసులు వేయాలి, ఆవాలు, మినప్పప్పు అండ్ జీలకర్ర. అది కొంచెం చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు వేసేస్తే మనకి సరిపోయింది. దాని తర్వాత కొంచెం ఉప్పు వేస్తే త్వరగా మగ్గిద్ది. దాని తర్వాత కొంచెం పసుపు వేయాలి, హాఫ్ టేబుల్ స్పూన్. అయిన తర్వాత కొంచెం మూత పెట్టేసి కొంచెం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం క్యారెట్ 1 by 1 వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం క్యారెట్ వేస్తున్నాను అండ్ దాని తర్వాత క్యాప్సికమ్ వేస్తున్నాను. అండ్ 1 by 1 వేసుకోవచ్చు. ఈ క్యారెట్ capsicum curry చేయాలంటే వితౌట్ వాటర్గా ఇంత సన్నగా ఇంత వృత్తిలోనే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి సన్నగా కోస్తేనే మనకి త్వరగా మగ్గుతాయి. కొంచెం లావులావుగా కోస్తే అంతగా టేస్ట్ రాదు ఈ కర్రీకి. సో సన్నగా కోయండి. కోసిన తర్వాత ఇవన్నీ వేసేసిన తర్వాత కొంచెం మగ్గడానికి కొంచెం మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇది సిమ్లోనే చేయాలి, ఎందుకంటే దీంట్లో వాటర్ వేయం కాబట్టి సిమ్లో పెట్టేసి వదిలేయాలి. అది కొంచెం కలపాలి. కొంచెం కలిపిన తర్వాత ఇంకా కలుపుతూ ఉండిన తర్వాత యాక్చువల్లీ క్యాప్సికమ్ ఎవరైతే తినని వాళ్ళు ఉంటారో ఈ కర్రీ చేసి పెట్టండి. ఈ కర్రీ చపాతీస్లో అయినా చాలా బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత మూత పెట్టేసి మగ్గుతుంది చూడండి, లైట్గా మగ్గినట్టు మనకి లైట్ షేడ్ వచ్చింది. సో ఈ షేడ్లో వచ్చింది. దీంట్లో మించి వాటర్ మనకి వస్తాయి, మనకి అవసరం లేదు, దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. సో కొంచెం మెల్లగా కలుపుతూ ఉండి సిమ్లో పెడితే దీంట్లో నుంచి వాటర్ మ్యాక్సిమం వచ్చేస్తాయి. సో దాని తర్వాత మనం సరిపడా కారం అండ్ కారపొడి మనం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి, 2.5 వేసాను, ఎందుకంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాం కాబట్టి. అది మనకి ముక్కలకి పట్టేటట్టు కొంచెం కలపాలి. కలిపిన తర్వాత ఇంకా దింపేయడమే. మన capsicum carrot curry is ready, done అయిపోయింది. Thank you for watching this video.